ఎప్పట్లా కాకుండా ఒకసారి బీన్స్ ఫ్రైని శనగపిండి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 3 చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కచ్చా పచ్చాగా దంచుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అన్నీ వేగించాక ఒక 2 దుంపలను ఇలా పలసగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బంగాళదుంపని ఇలా ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఆలు బీన్స్ని ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసి బీన్స్ని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బీన్స్ ఆలు ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఈ బీన్స్ కూర మనం డైలీ వండుతాం కదా, అలా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తప్ప ఒకసారి ఇలా ట్రై చేయండి. శనగపిండి ముక్కలకు పట్టి చాలా కమ్మగా ఉంటుంది.